నమస్తే, welcome to tell media. నేను మీ కరుణాకర్.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టెల్ మీడియా తెలుగు న్యూస్ కు స్వాగతం.
ఈరోజు మన టెల్ మీడియాలో లోకల్ పాలిటిక్స్ అనే ప్రోగ్రాం ద్వారా స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఒక డిఫరెంట్గా, అంటే ఢిల్లీలో లేని రాజకీయం గల్లీలో ఉంటుంది అన్నట్టుగా ఈరోజు మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో భాగంగా ఈరోజు మనము రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలానికి సంబంధించినటువంటి సలార్పూర్ గ్రామంలో ఉన్నాము. కృష్ణయ్య యాదవ్ గారు, సో ఈయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకుంటే నేను ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు నేను విరాళంగా గ్రామాభివృద్ధికి అందిస్తానని ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏంటి మరి మీరు నిన్న ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు, అసలు ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాము ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకుంటే అనేటటువంటి వాదన, అంటే బయట ఈ స్టేట్మెంట్ బాగా ఫార్వర్డ్ అయింది. ఏంది మరి పరిస్థితి?
మేము గ్రామ పంచాయతీకి గ్రామ అభివృద్ధికి ఇరవై ఐదు లక్షలు ఏకగ్రీవంగా ఇస్తే మమ్మల్ని సర్పంచ్గా చేస్తే ఏకగ్రీవంగా ఇస్తామని స్టేట్మెంట్ ఇచ్చింది మేమే.
ఓకే, మీ గ్రామంలో ఏం చేస్తుంటారు అన్న మీరు?
ఓకేనా? గ్రామంలో మేము వ్యవసాయం చేస్తాం.
ఓకే.
గొర్రెలు ఉన్నాయి. మేము యాదవస్తులమే.
ఓకే.
గొర్రెలు ఉంటా కాసుకుంటాం, వ్యవసాయ పని చేసుకుంటాం.
వ్యవసాయ పని అంటే వ్యవసాయ పని చేసుకున్న మీరు అసలు ఇరవై ఐదు లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు మేము?
చేసుకుంటాం. ఒకసారి గ్రామ పంచాయతీకి అభివృద్ధి కొరకు అంటే మేము చేసే విధానాన్ని బట్టి గొర్రెలు, మేము గొర్రెలు కాస్తామన్నా ఒక నూరు నూట యాభై గొర్రెలు ఉన్నాయి మాకు.
ఓకే.
గొర్రెలకు ఇంచుమించు ఒక గొర్రె ఇట్లా ఆదాయం వస్తుంది.
ఓకే.
ఆదాయంలోకి ఇలా కొన్ని ఇవ్వాలనుకుంటున్నాం.
ఓకే. మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్స్ లా మీరు అంటే ఎట్లాంటి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటారు?
అన్నీ చేద్దాం అనుకుంటున్నాం మనం. ఇప్పుడు ఒక పోషమ్మ గుడి ఉంది.
ఓకే.
కమిస్కం ఒక బొడ్రాయి, వేరే ఊర్లలో కూడా బొడ్రాయి పండుగ ఏదో చేసారు.
ఓకే.
మా ఊర్లో కొంచెం బొడ్రాయి పండుగ కూడా చేయాలంటే కూడా ఎవరు పెద్ద మనుషులు ముంగలికి రాలే.
ఓకే.
సరే, అట్లాంటి అన్ని కార్యక్రమాలు చేయాలని ఆలోచిస్తున్నాం.
ఓకే. అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి, మిమ్మల్ని ఏకగ్రీవంగా చే చేయాలని
చెయ్యాలనే కాదు, జనాలను ప్రార్థించేది కూడా అందుకొరకేగా.
ఓకే. అసలు ఇరవై ఐదు లక్షలు అంటే ఇంకా అంటే మీరే ఉన్నారా లేకపోతే బయట ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంకా బయట అంటే మనకి ఎట్లా తెలుస్తుంది అన్న?
ఓకే.
వాళ్ళు బయట వాళ్ళు ఏం చేస్తారు అనేది మనకి తెలియదు.
ఇప్పటికైతే బయట ఇంకెవరు ఏకగ్రీవంగా
ఎవరైతే రాలే, ఏకగ్రీవంగా అయితే రాలే. మేము కూడా ఇప్పుడు జనాలకు కూడా ఏదో మనం ఇంకో వాళ్ళకో రూపాయి వీళ్ళకో రూపాయి ఇస్తామనే ఆలోచనలు లేవు.
ఓకే.
గ్రామ పంచాయతీకి ఇవ్వాలనే మన ప్రధాన మొత్తం.
ఓకే. రైతుల ప్రజలు మీ పైన ఎలాంటి అభిప్రాయంతో?
ఇప్పటికైతే మంచిగానే ఉన్నారు.
ఓకే. ఇప్పటికైతే ఓకే.
ఇప్పటికైతే మంచిగానే ఉన్నారు. ఓకే అన్నట్టే మాట్లాడుతారు.
ఓకే.
సరే అంటారు.
ఓకే. అసలు ఏకగ్రీవంగా ఎన్నుకుంటే అసలు ఆ ఇరవై ఐదు లక్షల రూపాయలను ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అసలు?
గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకే చేద్దామంటున్నాం మనం. సరే, అప్పుడు ఆలోచనలు ఏ దానికైనా గ్రామ పంచాయతీ అవసరానికి.
ఓకే.
మన రేపు పొద్దుగాల మన ఇప్పుడు స్థిరస్తుగా నిలిచిపోయే ఆస్తి పనులే చేయాలనుకుంటున్నాం.
ఓకే. అయితే మీరు గతంలో మీ గ్రామంలో మీరు ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారా?
చేసినామన్న. ఒకటి నర్సరీ అనేది ఆ నర్సరీ అనేది ఒకటి కొంచెం చెట్లు పెంచితే చేయాలని పోయి అక్కడ ఒక నర్సరీ గురించి అని చేసినాం.
ఓకే ఓకే
ఒకటి డ్రైనేజ్ అనేది కూడా ఊరు నుంచి ఇదే ఇక్కడ రాజు వాళ్ళ ఇంటి నుంచి మా ఇల్లు అవతల వరకు డ్రైనేజ్ పైపులు కూడా వేయించినాం.
ఓకే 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 అయితే ఇప్పుడు మీరు ప్రకటించారు కదన్న, ఈ ప్రకటన తర్వాత మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్లో ఎలాంటి స్పందన వచ్చిందన్న మీకు?
ఇక అవి అయితే చేసినాం అన్న. అవునవును, వస్తుందన్న, అప్పుడే అనంగా అయితే రాదుగా, ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, అయితే నేనేమంటున్నా అంటే ఇంకా ఎట్లా స్పందిస్తారు అంటున్నాను మీకు?
ఇప్పుడైతే మంచిగానే అంటున్నాను.
ఓకే, అంటే ఏమన్నంటే
రూపాయలు అరవై పైసల మంది అయితే ఇది బెస్ట్.
ఓకే
ఇట్లా ఎందుకంటే ఇట్లా దానికి దీనికి లేకుండా గ్రామ పంచాయతీకి ఇస్తా అంటున్నారు, ఇది బెస్టే అంటారు.
ఓకే అన్న, మీరు గెలిచిన తర్వాత ఇన్ కేస్ ఇన్ కేస్ మీకు ఒకవేళ ఏకగ్రీవంగా కావచ్చు, లేకపోతే ఫర్దర్గా ఒకవేళ ఏకగ్రీవంగా అయితేనే మీరు ఉంటారా, లేకపోతే మళ్ళీ ఎలక్షన్స్ పెట్టినా కూడా ఆపోజిట్ క్యాండిడేట్స్ ఉంటారు కాబట్టి ఒకవేళ అట్లా కూడా మీరు నిలబడే అవకాశం ఉంటుందా?
అది ప్రజల మీద ఆధారపడి ఉంటుందని నిలబడే అవకాశం ఉందన్న.
ఓకే
ఓకే, మనం ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఎట్లయినా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం.
ఓకే ఓకే ఒకవేళ ఇన్ కేసు మీకే అవకాశం వచ్చింది, మీరే గెలిచిరు అనుకున్నాం, గెలిచిన తర్వాత మీరు ఎట్లాంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
అవును, అన్ని అన్ని పనులు చేస్తాం మనం, పార్టీలతో సంబంధం లేకుండా చేస్తాం, ఏ పార్టీతో సంబంధం లేకుండా చేస్తాం.
ఓకే, ఓకే ఓకే అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి యువత ఉంది ఇక్కడ మీ మీ దగ్గర, సో వాళ్ళకి ఎట్లా మీరు అభివృద్ధి అంటే ఎట్లా ఎట్లా ప్రోత్సహిస్తున్నారు?
అవును, వాళ్ళని కూడా ప్రోత్సహిస్తాం మనం ఖచ్చితంగా.
ఓకే,
వాళ్ళకి ఏది కావాలనుకుంటే వాళ్ళని అవసరాలను బట్టి తీర్చుకోవాలి.
ఓకే ఓకే అంటే యువత మీరు ఇక్కడ ఎట్లా ఉంది?
మంచి ఊరన్న, మంచి ఊరు,
మంచిగా ఉన్నారు. ఓకే, మీకు మంచి సపోర్ట్ చేస్తా
బాగా సపోర్ట్గానే ఊరన్న. వాళ్ళ అవసరాలన్న ఘాటు ఏది వాళ్ళు బాగా ఆడతారు. సపోజ్గా ఇంకో నెట్ అంటారు, ఇంకోటి అంటారు, సప వాళ్ళకి అవసరాలకు బట్టి చేస్తాం,
ఓకే ఓకే అంటే ఏది వచ్చినా కూడా మీరు ముందుండి చేస్తానని చెప్తారు.
ముందుండి చేస్తాం మనం.
ఓకే, అసలు ఈ రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన మీకు ఎప్పటి నుంచి?
ప్రతి ఐదు పోయిన ఐదు సంవత్సరాల నుంచే ఉందన్న మాకు
అంటే ఆ లాస్ట్ టైం ప్రయత్నించారేమన్నా?
చేయించినాం మనం.
ఓకే, ఇప్పుడు ఈడ ఏమొచ్చింది ప్రజెంట్?
ఈడ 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 జర జర్నల్ వచ్చిందన్న, జర్నల్ వచ్చింది
రిజర్వేషన్ ఏమొచ్చిందన్న? జర్నల్ వచ్చింది. ఓకే, అయితే మీరు బీసీ, ఓకే యాదవ్స్ కాబట్టి ఓకే, అయితే మీరు అంటే మీరు ఇక్కడ జర్నల్ వచ్చింది కాబట్టి ఇంకా ఎంతమంది ఉండొచ్చు అనుకుంటారు మీరు?
బీసీ యాదవ్స్. ఇంకా అంటూరు అన్న, ఇంకా నలుగురు ఐదుగురు అంటారు, అక్కడో ఇద్దరు ఇక్కడో ఇద్దరు అంటారు.
Market. Okay okay
అందరికీ మనం చెప్పే సమాధానం ఒకటే, లొల్లీలో కోకుట పంచాయతీలో కోకుట మన గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకనే ఆలోచన.
ఓకే okay okay ఓకే
ఈ లొల్లీలు పెట్టి డబ్బులు ఖర్చులు పెట్టి డబ్బులు అనవసరంగా ఖర్చులు పెట్టడం వద్దు అనే ఈ ఆలోచన నిర్ణయానికి వచ్చింది.
okay okay ఓకే చాలా మంచి ఆలోచన ఇది. ఎందుకంటే బయట మార్కెట్లో చూస్తే ఏ ఊర్లో చూసినా కూడా మినిమం ఒక ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలక్షన్స్ కనుక నిర్వహిస్తే ఇప్పుడు ఈడ చూసుకున్నా కూడా దాదాపు ఒక కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
అయితే అవును, ఇంకోరు ఒకటి ఇంకోరు
ఎందుకంటే మీది ఒకటి కావచ్చు, లేకపోతే ఇంకోరు కావచ్చు, ఇంకోరు ఇంకోరు ఇంకోరు, ఆ విధంగా చూసుకుంటే ఎక్కువ మొత్తంలో ఖర్చు అయ్యే అంటే డబ్బును వృధా చేసేటటువంటి
అవును, వృధా చేయొద్దని ఆలోచన.
చేస్తున్నాం.
అన్న, అయితే మీ దగ్గర మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయన్న?
ఉన్నాయన్న. ఒక మా ఇంటి నుంచి ఆడి వరకు పోయే రోడ్డు, నిన్న మొన్న పోయిన రోడ్డులో రోడ్డు కూడా కొంచెం కూడా ఇట్లా ఏది మట్టి కూడా పోయలే.
ఓకే ఓకే
మట్టి కూడా పోయకపోతే మన వినాయకుని పెడితే మొత్తం బురదనే ఉన్నది.
ఓకే ఓకే
బురదలకెళ్ళి నడుచుకుంటూ పోయినాం. ఆ ఇంకోటి ఏంది, మోరి ఓసారి జమ అయిపోతుంది.
ఓకే
మళ్ళా రోడ్డు లేకుండానే ఇంకా అది ఉంది.
ఓకే
ఈ పోషమ్మ గుడి కట్టి కనీసం ఇట్లా పొజిషన్ బునాది రాలేసి వదిలేసారు.
ఓకే ఓకే
ఒక ఐదారేళ్ళ నుంచి అట్లే వదిలేసారు. ఇదే మళ్ళా బొడ్రాయి బొడ్రాయి కాడ కూడా కొంచెం కూడా చేతమనే ఆలోచన కూడా ఎవరికి లేదు.
ఓకే
ఒక్క మనిషి కూడా ఈ బొడ్రాయి లేపుదాము, వేరే ఊర్లలో ఎంతో మంది ఊర్లలో పోయి పండుగలు చేస్తే తినడానికి వెళ్ళినాం మేము.
ఓకే
కనీసం ఒక చుట్టాలను కూడా తెచ్చి బొడ్రాయి పండుగ చేసిరంటే మీ ఊళ్ళో చేయలే అనే భావన కూడా మా మాకుంది.
ఓకే. అయితే అందరు ఏమనుకుంటారు అంటే మీ కాడ ఆయన ఇరవై ఐదు లక్షలు ఇస్తాడా, ఏదో బయటకు ఏదో అట్లా స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఏదో ఆడికే ఏదో బయట స్టేట్మెంట్ల వరకు అది పరిమితం, కానీ ఇది పాసిబుల్ అయ్యేది కాదని చెప్పేసి అంటారు.
ఇస్తామనే చెప్తున్నాం, అట్లేం లేదు, ఇస్తానే చెప్తున్నాం. పాసిబుల్ అవుతుందనే నూట్ల అరవై మంది అనుకుంటారు.
దాని విషయంలో ఏమంటారు? ఓకే ఓకే. అయితే మరి ఇప్పుడు మీరు ఒకవేళ గెలిస్తే ఇప్పుడు మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవేవైతున్నాయో వాటిని సమస్యలను మీరు ఓకే
అన్ని సమస్యలు తీరుస్తామన్న. మిగిలిన సమస్యలు ఇప్పుడు ఒకటి స్కూల్ ఉంది, స్కూల్ కాడ పిల్లలకి ఎంతో అది ఉంది, అది కూడా చేస్తాం.
ఓకే ఓకే ఓకే. ఏముంది స్కూల్ కాడ ప్రాబ్లం ఏముంది?
స్కూల్ కాడ టాయిలెట్ పోసే బాత్రూమ్లు కానీ, కనీసం గేటు కానీ, ఎవరెవరో కొన్ని కొన్ని అట్లా ఇచ్చి కూడా పోతారు కదా, దానికి ఏది అవసరానికి పడితే అన్ని చేస్తాం.
ఓకే ఓకే. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మీకు తాండా ఉంటుంది, ప్లస్ మీ గ్రామం ఉంటుంది, మీ ఊరు ఈ సలార్పూర్ సలార్పూర్ ఉంటుంది, దానికి తానుకొని తాండా ఉంటుంది కదా.
అవును అవునన్నా,
మీకు ఎట్లాంటి సమస్యలు తలెత్తుతాయి ఇక్కడ?
అన్ని వస్తాయన్న. నిన్న మొన్నటి వరకు ఇప్పుడు జర కరెంట్ వస్తుందన్న.
ఓకే
నిన్న మొన్నటి వరకు కరెంటు ఖాళీ ఒక పది సింకులో వస్తే కరెంట్ రాకపోతుండే, కరెంట్ రాకపోతే అట్లే ఉంటుంటుంది.
ఓకే ఓకే
కరెంట్ పోల్ స్తంభానికి ఎన్నో అది ఉండదు.
ఓకే
మళ్ళీ ఇంకోటి ఏంది, తండలో కూడా మస్తు సమస్యలు ఉన్నాయన్న.
ఓకే
అన్ని సమస్యలు తీర్చడానికే ఆలోచిస్తున్నాం.
ఓకే. అసలు మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయన్నా?
పంతొమ్మిది వందల ఎనభై ఓట్లు ఉంటాయి ఓట్లు ఉంటాయి
పంతొమ్మిది వందల ఎనభై ఓట్లు. ఓకే. అంటే అంత అంటే ఎంత పోలింగ్ అవుతుంది ఇక్కడ మ్యాక్సిమం?
మ్యాక్సిమం అవుతుందన్న, దాదాపు పదహారు వందల నుంచి పదిహేను వందల మధ్యలో అవుతుంది.
ఓకే.
పదహారు వందల పైచీలకే ఓట్లు.
అంటే పోయినసారి పోయినసారి ఇక్కడ ఏదొచ్చింది రిజర్వేషన్?
రిజర్వేషన్ ఎస్టీ వచ్చింది
ఎస్టీ వచ్చింది. ఓకే ఓకే అన్న. అయితే ఇప్పుడు మీరు గతంలో ఏ పార్టీలో పనిచేసారు? లాస్ట్ టైం అసలు దే దేనికన్నా పోటీ చేసిరా?
చేసినామన్న.
ఓకే
ఊళ్ళో ఎనిమిదో వార్డుకు చేసినాం.
ఓకే.
ఎనిమిదో వార్డు పోటీ చేసి మేము అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి చేసినాం.
ఏ పార్టీ నుంచి చేసారు? ఓకే
టీఆర్ఎస్ పార్టీ నుంచి చేసినాం. శంకరు ఆయనకు వా సర్పంచ్గానే సపోర్ట్ చేసినాం.
ఓకే ఓకే okay ఓకే
సపోర్ట్ చేసి ఆయన గెలిపించినాం. ward number కూడా ఓడిపోయినాం మేము. ఓడిపోయినప్పుడు కూడా కొంచెం మాకు బాధాకరం కూడా అనిపించింది.
ఓకే
ఓడిపోయిన బాధాకరం అనిపించి కూడా మేము ఇట్లా పోతేనా ప్రజలకు ఏమైనా సేవ చేయాలి అనిపిస్తుందేమనే ఆలోచనతోటే ముందుకు వచ్చింది.
ఓకే ఓకే ఓకే, అయితే ఇప్పుడు ఈసారి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా సర్పంచ్ నిలబడుతున్నాం ఓకే, ఓకే.
నిలబడుతున్నాం ఖచ్చితంగా. ఈసారి జర్నల్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచే చేస్తారా?
బీఆర్ఎస్ పార్టీ నుంచి చేస్తున్నాం.
ఓకే
కాకపోతే మేము ఇట్లా ఏకగ్రీవంగా ఎందుకు అడుగుతున్నాం అంటే అందరిని కూడా అడుగుతున్నాం, ఏకగ్రీవంగా చేసుకుంటే మన ఊరు మంచిగా ఉంటుందిగా, బెస్ట్ అవుతుందిగా, ఈ లొల్లీలు పంచాయతీ లేకుండా అవుతుందిగా అనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం.
ఓకే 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 ఓకే.
లొల్లీలు పంచాయతీలతో ఇప్పుడు ఏకగ్రీవమైన లొల్లీలు
అంటే లాస్ట్ లాస్ట్ టైం మీరు అది మన ఎవరు వార్డ్ నెంబర్గా నిలబడినప్పుడు మీకు ఎన్ని ఓట్లు పడ్డాయి?
మాకు అప్పుడు డెబ్బై నాలుగు ఓట్లు పడ్డాయి.
ఓకే, మొత్తం ఓటు ఓటింగ్ ఎంత?
ఓటింగ్ నూట తొంభై ఓట్లు
నూట తొంభై. ఓకే, సూపర్. మీ కాడ ఎన్ని వార్డులు ఉన్నాయన్నా?
పది వార్డులు ఉంటాయి.
పది వార్డులు ఉన్నాయి కదా.
ఉన్నాయి.
సరే, నేను ఒక వార్డు గురించి అడుగుతా. ఎనిమిదో వార్డులో ఏం సమస్య ఉంటుందన్న?
ఎనిమిదో వార్డుల మట్టి రోడ్డు, ఇట్లా రోడ్డు పగలగొట్టేసి మట్టి రోడ్డు మట్టే పోసిందన్న, సీసీ కూడా వేయలే ఇప్పటిదాకా.
ఓకే, ఓకే. ఐదో వార్డులో?
ఐదో వార్డుల డ్రైనేజీ కూడా కొంచెం కాలే అన్న, ఇంకా కొంచెము కొంతమందిలో డ్రైనేజ్ కాలే. ఐదో వార్డు తండలో ఉంటుంది.
ఓకే ఓకే. రెండో వార్డు
రెండో వార్డు ఇక్కడ ఉంటుంది సార్, ఇక్కడ మన కేతావతల కేసు ఉంటుంది.
ఎక్కడ? ఓకే, మరి అక్కడ ఎట్లా ఉంటుంది ప్రాబ్లం?
ఉన్నాయన్న అక్కడ అన్ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మట్టి రోడ్ నుంచి ఇక్కడ మాదారం వెళ్తామన్న, పెద్ద నీళ్ళు అనేది మొత్తం పోతుంటాయి, మొత్తం మోరు నుంచి నీళ్ళు వెళ్ళిపోతుంటాయి.
ప్రాబ్లమ్స్ ఏమున్నాయని, సమస్యలు ఏందన్నది మనకు తెలియాలి. ఓకే ఓకే ఓకే
కనీసం ఎంతో మురికి వాసన వస్తుంటే దాన్ని కూడా ఎవరు పట్టించుకోరు.
ఓకే ఓకే
ఏది ఇప్పుడు ఈ రెండో వార్డు నుంచి ఇక్కడ వెళ్ళిపోతుంటాయి.
ఓకే. మరి పదో వార్డు?
పదో వార్డు ఇక్కడ కిందికి ఉంటుంది అన్న, ఈ ఎనిమిదో వార్డు పక్కలో ఉంటుంది.
Okay ఓకే
అక్కడ కూడా నిన్న మొన్నటి వరకు కరెంటు ప్రాబ్లం ఒక నిన్న మొన్న ఒకటి చిన్నది తాసారం తెచ్చిపెట్టారు, అక్కడ కూడా ప్రాబ్లాలు మస్తు ఉండేది.
ఓకే ఓకే ఓకే.